ఒక్కటి తీసుకుంటే చూడ, ఇంకా చూస్తున్నారు యాపిల్ ఎలా ఉంటుంది సార్? గ్రీన్ యాపిల్ అమ్మా సార్.
శ్రీకాకుళం నుండి కాశ్మీర్కి ప్రయాణం ఇప్పుడే మొదలు చేస్తాం. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ముందుగా కోస్ట్ రావాల్సింది. వాతావరణానికి ముప్పు కలిగించే ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నా సరే మా చుట్టుపక్కల ఎలాంటి పచ్చదనం ఉండడం వల్లనే కాస్త గొప్ప అందరూ ఆరోగ్యంగా జీవించగలుగుతున్నారు. మేము ఎక్కడికైనా దూరంగా ప్రయాణించాలంటే ముందుగా రావాల్సింది విజయనగరం దగ్గర. మేము ఎంత దూరం ప్రయాణించాలన్నా సరే ఇక్కడ మాకు ట్రైన్ అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ ప్రయాణం కాస్త కష్టంగా ఉంటది, కానీ ఇష్టంగా ప్రయాణిస్తూనే ఉండాలి. నా అదృష్టం కొద్దీ ప్రస్తుతం ట్రైన్ ఖాళీగానే ఉంది. కానీ ఇలా ఎంతసేపు ఉంటో తెలియదు. అదేంటో నేను ముందుకు వెళ్తున్నాను, అవి వెనక్కి వెళ్తున్నా, అర్థం కావట్లేదు. మొత్తానికి ఇది ఒక తింగర ప్రశ్న అని చెప్పవచ్చు. మన తెలుగు వాళ్ళు ఉన్న ప్రతి ట్రైన్ కూడా చాలా శుభ్రంగానే ఉంటుంది. నార్త్ వైపు వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది ట్రైన్ లో ప్రయాణించాలంటే. టొబాకో స్మోక్, వాటితో పాటు బాత్రూమ్ కూడా దరిద్రం చేయాలి. కానీ ట్రైన్ ప్రయాణం అనేది ఒక మంచి అవగాహన అని చెప్పవచ్చు. మనం అలా బయటకు చూసేటప్పుడు ఎప్పుడు చూడని దృశ్యాలు కూడా మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. ఇది నా రెండో రోజు ప్రయాణం. ట్రైన్ మొత్తం ఖాళీగా ఉంది, శుభ్రంగా నిద్ర కూడా వస్తుంది. నేను ఎక్కడున్నా సరే ఫుడ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోను. ఈ మూడు రోజులు కడుపు నింపుకోవాలంటే ఏదో ఒకటి తినాల్సింది. ఇలాంటి దృశ్యాలు చూసేటప్పుడు కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ వర్షాల వలన ప్రతి ఒక్క నదిలో కూడా వాటర్ నిండిపోయి ఉంది. కొత్త కొత్త డిఫరెంట్ ఫుడ్ కూడా తినాలి. అబ్బబ్బబ్బా, ఎంత బాగుంది కదా వ్యూ చూస్తే. ఈ స్వరంగ మార్గంలోనే ఈ ట్రైన్ ప్రయాణిస్తూ ఉంటుంది. చెప్తున్నాను కదా, దూరం ప్రయాణంలో ఎప్పుడైనా సరే ట్రైన్ చూస్ చేసుకోండి. ఇలా ప్రయాణించడం వల్ల ఒక మంచి అనుభవాన్ని కూడా పొందగలరు. ఈ రెండు రోజులు నేను ట్రైన్ లో తినే ఫుడ్ లో అన్నిటికంటే the best food. నిన్న మొత్తం ఆ గడ్డి తిని నోరంతా పాడైపోయింది. ఇప్పుడే ఫ్రెష్ గా ఇవి తినాలనిపిస్తుంది. మా ట్రైన్ కి ఎవరు పోటీ ఉండకూడదు, మాకు మేమే పోటీ. మా వాడు ఎంత స్పీడ్ గా నడిపినా సరే ఇప్పటికే రెండు గంటలు లేట్ ఉంది ట్రైన్. అయినా ఇలా సర్దుపోవడం మనకు అలవాటు. నా మూడో రోజు మంచిగా బ్రెడ్ ఆమ్లెట్ అందించేస్తాడు. చివరికి చీకట్లో తీసుకొచ్చాడు మమ్మల్ని. ట్రైన్ ఆరు గంటలకు రావాల్సింది, కానీ ఇప్పుడు తొమ్మిది అవుతుంది. కానీ అడిగేవారు ఎవరు ఉండరే. ఢిల్లీకి చాలా సార్లు వచ్చినా కానీ ఎప్పుడు మెట్రో ఎక్కలేదు. కానీ ఈ రోజు ఆశ కూడా తీరిపోతుంది. మెట్రో స్టేషన్ హైదరాబాద్ తో పోల్చుకుంటే చాలా పెద్దదని చెప్పవచ్చు. మెట్రో స్టేషన్ మాత్రమే కాదు, ట్రైన్ కూడా చాలా పెద్దదే. అందరు విశాలంగా కూర్చున్నారు. నేను ఒక్కడే నించున్నానులే, పర్వాలేదు. మూడు రోజులు కూడా కూర్చొని పడుకొని ప్రయాణించాను. కనీసం ఎప్పుడైనా సరే నించొని ప్రయాణిస్తున్నారు. ఎలాంటి ప్లేస్కి వెళ్ళాను సరే అక్కడ ముందుగా ఏదైతే ఫేమస్ ఉంటుందో అది ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. మాటలోనే జమ్మూ వచ్చేసి కొంతమంది అనుకుంటారు జమ్మూ కాశ్మీర్ రెండు ఒకటే కదా. జమ్మూ నుండి కాశ్మీర్కి వెళ్ళాలంటే మనం విశాఖపట్నం నుండి విజయవాడకి వెళ్ళేంత దూరం ఉంటుంది. నేను ఇప్పటి వరకు చాలా ప్రదేశాల్లో బిర్యానీ తిన్నాను, కానీ ఇక్కడ తిన్న బిర్యానీ అన్నిటికంటే the best అనిపిస్తుంది. మసాలా తక్కువగా చికెన్ బాల్ చేసి మరి స్టీమ్ చేసి బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. నాకు మాత్రమే కాదు, మీకు కూడా చాలా ఇష్టంగానే ఉంటది. కానీ అది బాగుంటేనే ఇష్టంగా తినాలనిపిస్తుంది. నేను తినే బిర్యానీ జమ్మూ స్పెషల్ బిర్యానీ చెప్పి ఏదో ఒక రోజు మంచిగా ఫ్రెండ్స్ తో వాటర్ బస్ కూడా వెళ్ళాలి. మేము ప్రయాణించే ఈ మార్గం చాలా ప్రమాదకరమైనది. వర్షాలు వచ్చేటప్పుడు పైనుండి రాళ్ళ పడడం వల్ల ఒక్కొక్కసారి రెండు మూడు రోజుల వరకు బస్సులు రవాణా మొత్తం ఆపేస్తుంది. జమ్మూ నుండి కాశ్మీర్ వరకు నాలుగు గంటల ప్రయాణం ఈ కార్లో. కానీ ఒక్కొక్క వ్యూ ఉంటుంది చూడు, నా ఫోన్ లో కూడా మీకు చూపించలేనంత బ్యూటిఫుల్ ఉంటాయి మొత్తం. ఇవి చాలా పెద్ద స్వరంగ మార్గాలు అని చెప్పవచ్చు. వీటిని టన్నల్స్ అని కూడా అంటారు. ఇది మొత్తం తొమ్మిది కిలోమీటర్లు దీంట్లోనే ప్రయాణించాలంటే చాలా హాయిగా. ఇలా తొమ్మిది కిలోమీటర్ ప్రయాణించేటప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ కానీ ఇన్ కేస్ వెహికల్స్ కూడా ఆగిపోతే పక్కనే ఉన్న ఎస్ఓఎస్ మరియు లిఫ్ట్స్ కూడా ఉంటాయి. వాటిని ఉపయోగించి మనం బయట కూడా రావచ్చు. ఇది నిజంగానే ఒక మంచి ప్రక్రియ అని చెప్పవచ్చు. ఈ వాటర్ ఫాల్స్ ని చూస్తూ ఉంటే నా ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు. గత వన్ ఇయర్ నుండి అందరం కలిసి ఎక్కడికైనా టూర్ వేద్దాం, మంచిగా వాటర్ ఫాల్స్ లో ఎంజాయ్ చేద్దామని ఇప్పటికి వన్ ఇయర్ అయింది. కానీ అలా మాట్లాడుకుంటా నెలలు గడిపేస్తున్నాం, కానీ టూర్లు మాత్రం వేయడం లేదు. అట్టుంటది మా దోస్తులతో. ఇక్కడ నుంచి ఇంకొక వంద కిలోమీటర్లు అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో కాశ్మీర్ వెళ్ళొద్దని చాలా మంది నా ఫ్రెండ్ సర్కిల్ లో చెప్పారు. కానీ వన్స్ వెళ్ళాలని డిసైడ్ అయిన తర్వాత ఎవరి మాట వినకూడదు. లైఫ్ లో సింగిల్ గా ట్రావెల్ చేసేటప్పుడు ఒక కిక్ ఉండదు, ఫ్రెండ్స్ తో ట్రావెల్ చేసేటప్పుడు మరొక కిక్ ఉంటుంది. ఫ్రెండ్స్ తో ట్రావెల్ చేసేటప్పుడు నువ్వు ఏదైనా కొత్త దృశ్యాన్ని చూసేటప్పుడు వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటావు. కానీ సింగిల్ ట్రావెల్స్ లో నీకు నువ్వే మాట్లాడుకోవాలి, నీ ఆత్మకు మాత్రమే చెప్పుకోవాలి. కానీ ఒంటరి ప్రయాణంలో ఒక మంచి ఎక్స్పీరియన్స్ పొందవచ్చు. ఈ మూడు రోజుల ప్రయాణం తర్వాత మనం అనుకున్న ప్లేస్ కి అయితే వచ్చేసాం. ఇదే శ్రీనగర్ లో ఉన్న one of the best tourist place Dal Gate.
Just ఇప్పుడు పడుకొని లేచిన, ఇంకా లేచిన వెంటనే మా రూమ్ ముంగల యాపిల్ చెట్టు ఉందన్నమాట. ఇక్కడ యాపిల్స్ ఎట్లా ఉంటాయంటే, ఇంకో మన దగ్గర మామిడి చెట్లు ఎట్లా ఉంటాయి, ఇక్కడ యాపిల్ చెట్లు ఎట్లా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నా ఎట్లా ఉన్నాయి మొత్తం మొత్తం యాపిల్ చెట్లు. ఇగో నేను రాత్రి ఏ టైంలో లేస్తే ఆ టైంలో యాపిల్ తినేస్తున్నాను. ఇక్కడైతే అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. నేను నైట్ పన్నెండు గంటలు అనుకుంటా ఆ టైంలో ఒకటి తిన్నా, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ కనిపిస్తున్నాయి యాపిల్స్ చాలా దారుణంగా ఉన్నాయి. ఎన్ని యాపిల్స్ ఉన్నాయంటే ఎంత తిన్నా తరగనటువంటి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఫ్రెష్, అది కూడా చెట్టు తెంపుకొని తినేయడమే. ఇప్పుడు నేను బ్రష్ చేయకుండా తినాలా బ్రష్ చేసి తినాలా అర్థం కావట్లేదు. ఫ్రెష్ యాపిల్ నిజంగా చెప్తున్నా, ఫ్రెష్ యాపిల్ తినే దాంట్లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కొట్ట ఒకసారి మీరు కొట్ట ఫ్రెష్ యాపిల్ తినాలంటే ఖచ్చితంగా కాశ్మీర్ రావాల్సిందే. యాపిల్స్ అంటారా బాబు.
ఒక్కటి తీసుకొని తింటాం చూడు. ఇంకా చూస్తున్నారు కదా యాపిల్ ఎలా ఉంటుంది సార్, గ్రీన్ యాపిల్. అమ్మ చా అటు ఉంటుంది మన తోడు. మరి ఈ యాపిల్ మా ఊర్లో కేజీ ఎంత సార్? రెండు వందల యాభై రూపాయలు. ఇంకా ఫ్రీ చవక చవక మరి అలా ఉంటుంది మరి ఇంకేమనుకున్నాం.
भाई कितना भैया?
सौ का तीन किलो।
सौ का तीन केजीस।
तीन किलो।
वेरी चीप ना ब्रो, फ्रेश एप्पल्स। कहीं को उतना चीप, कहीं को उतना चीप में दे रहा पैसे सर?
यहाँ सस्ता ही होता है, सस्ता ही बेचते हैं।
ఈ యాపిల్స్ ఇక్కడే పండుతున్నాయి కనుక ఇంత చౌకగా ఇస్తున్నారని చెప్తున్నారు. నాకు తెలిసి వీళ్ళు కేజీ పది రూపాయలు మాత్రం పడుతుంది. కేవలం యాపిల్ పండ్లు మాత్రమే కాదు, ఇవి కూడా ఇక్కడ ఎంత చౌకగా ఉంటాయి. అసలు వింటూ ఉంటే మత్తి పోతుంది నాకైతే. భయ్యా కిలో కిतना భయ్యా?
सौ का तीन किलो।
सौ का తీన్ కిలో, సౌ కా తీన్ కిలో.
तीन किलो।
విన్నారు కదా, వందకు మూడు కేజీలు అంట. ఇక్కడ ఎంత చౌకగా లభించే పండ్లు మన దగ్గర వందలకు వందలకు అమ్ముతున్నారు వాళ్ళైతే. వీళ్ళకి ఇవి కేజీ పది రూపాయలు మాత్రమే పడతాయి, కానీ మన దగ్గర కేజీ మూడు వందలు నాలుగు వందలు అమ్ముతారు. కానీ ఇక్కడ ఉండే అంత ఫ్రెష్ మన దగ్గర కూడా దొరకదు కదా. అది ఆంధ్ర అని చెప్పేటప్పటికి నాకైతే పండ్లు ఇస్తున్నాడు ఫ్రీగా తిన. మన వాళ్ళకి కేవలం ఇక్కడ మాత్రమే కాదు, తెలుగు వాళ్ళంటే ప్రతి దగ్గర మంచి రెస్పెక్ట్ ఇస్తుంటారు. కాస్త ఇంటికి కూడా పట్టుకెళ్ళమన్నాడు. కాశ్మీర్ లో మన సిమ్లు పంజాబ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొత్త సిమ్ తీసుకో. నెక్స్ట్ వీడియోలో ఈ కాశ్మీర్ లో ఉన్న కొన్ని అద్భుతాలు కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.